సో రైట్ సైడ్ వస్తుంది కదా, ఇది Krishna river, and left side వస్తుంది కదా, ఇదైతే మూసీ రివరు. ఈ రెండు కలిసి ప్లేస్ ఇదే. ఈ రెండు ఇక్కడ కలిసి ఇటు నుంచి అయితే మనం ఇందాక చెప్పినట్టు అటు వెళ్ళిపోతాయి విజయవాడ సైడ్. చూడండి, బోట్ని అయితే తిరగలబెట్టారు. ఇందాక చెప్పినా కదా ఇక్కడ బోట్ రైడ్స్ కూడా ఉంటాయని. చూడండి, మనకు బోట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైడ్లో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే క్వార్టర్స్లు అనమాట ఫ్యాక్టరీ వర్కర్స్కి. అండ్ మొత్తం కాలనీ మొత్తం ఎక్కడ చూసినా మీరైతే పచ్చదనం అయితే కనిపిస్తుంది, ఫ్యాక్టరీ నుండి వచ్చే పొల్యూషన్ నుంచి బయటపడడానికి. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to V family stories.
చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel for more videos.
So ఈరోజు అయితే మనమైతే ANDHRA-TELANGANA BORDER అయితే ఉన్నాం. మనం ఆంధ్రాలోకి వెళ్ళాలంటే ఈ ఊరు దాటుకునే వెళ్ళాలి. సో ఈ ఊరు పేరు వచ్చేసి వాడపల్లి. ఈ వాడపల్లి దగ్గరనే మనకి కృష్ణా అండ్ మూసీ రివర్లు అయితే సంగమం ఇక్కడనే అయిపోతుంది. ఆ రెండు రివర్లు ఇక్కడనే కలుస్తాయి, కృష్ణా అండ్ మూసీ రివర్లు. సో ఆ రివర్స్ నేనైతే చూపిస్తాను అక్కడికి వెళ్ళి. సో అలానే మనమైతే ఈ వాడపల్లి టౌన్ మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇంకో ముందర కనిపిస్తుంది కదా, ఇదే బైపాస్. ఆ బైపాస్ ఎదురుగా ఉంది మొత్తం సిమెంట్ ఫ్యాక్టరీ అనమాట. సో ఇంతకుముందు దీని పేరు రాశి సిమెంట్ అని ఉండేది, కానీ ఇప్పుడైతే మొత్తం ఇండియన్ సిమెంట్స్కి అయితే మార్చారు. సో ఈ వాడపల్లితో నాకైతే మంచి అనుబంధం ఉంది, ఎందుకంటే నేను టూ ఇయర్స్ అయితే ఇక్కడ ఉన్నా. అండ్ ఈ రాశి స్కూల్లో అయితే టూ ఇయర్స్ చదివిన, టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ త్రీ ఈ టూ ఇయర్స్ అయితే నేను వాడపల్లిలో ఉండడం జరిగింది. సో ఇప్పుడైతే నేను మొత్తం Vadapalli, Krishna and Musi river, Vadapalli town అవన్నీ అయితే మీకు చూపిస్తాను. So see you over there. ఇది చూడండి, మనకైతే బస్సు పోతుంది, ఇదే వాడపల్లి బస్ అనమాట. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. ఇదే మన వాడపల్లి ఎంట్రన్స్. సో ఇంతకుముందు అయితే ఇంత పెద్ద రోడ్ అయితే ఉండేది కాదు, అసలు రోడే ఉండేది కాదు, మట్టి రోడ్ ఉండేది, సింగిల్ వే. ఇప్పుడైతే మొత్తం మంచిగా టూ వే చేసిర్రు. నాకు ఒకటి ఏందా ఏమనిపించిందంటే, గత టెన్ ఇయర్స్లో వేరే టౌన్స్ కానీ అవి డెవలప్మెంట్ చూసినాక వాడపల్లి స్టిల్ అండర్ డెవలప్డ్ అనిపించింది. సో నేనైతే లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒకసారి వచ్చిన, అప్పుడు చూస్తే నేను two thousand two thousand two నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ దాకా పెద్ద డ్రాస్టిక్ చేంజెస్ అయితే ఏం అనిపించలేదు. జస్ట్ కొన్ని రోడ్స్ అవన్నీ ఎక్స్పాండ్ అయినాయి కానీ బట్ టౌన్ అయితే పెద్ద ఎక్స్పాండ్ అయితే జరగలేదు. సో ఇది మొత్తం మన వాడపల్లి ఎంట్రన్స్ అనమాట. ఇంతకుముందు అయితే ఇదంతా మొత్తం చెట్లు ఉండే ఫారెస్ట్, ఇక్కడ పాములు తేళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇదేదో కొత్త కట్టిరు, ఏందో చూద్దాం. ఇది పల్లె ప్రకృతి వనం అంట, మంచి పెద్ద కట్టిరు. మేమైతే ఉన్నది ఇక్కడ ఎంట్రన్స్ కాగానే మనకు లెఫ్ట్ సైడ్లో ఒకటి కనిపిస్తుంది పోలీస్ స్టేషన్. సో ఈ పోలీస్ స్టేషన్ వెనకాల పోలీస్ క్వార్టర్స్లో అయితే మేము ఉన్నాం. సో ఆ పోలీస్ స్టేషన్ కూడా సేమ్ ఉంది యాజ్ it is. ఇంతకుముందు అంతా ఫెన్స్ ఉండేది ఇటు సైడ్, లెఫ్ట్ సైడ్ పోని ఇంతకుముందు అయితే ఇక్కడ ఫెన్స్ ఉండేది మొత్తం. మేము చిన్నప్పుడు ఉండే ప్లేస్ ఇదే అనమాట. ఇది చూడండి, సో సేమ్ అంతే ఉంది యాజ్ it is. ఇంతకుముందు పోలీస్ స్టేషన్లో పోవాలంటే మొత్తం ఫెన్స్ వేసుకో ఫెన్స్లో లోపలికి పోవాలి. సో ఇప్పుడు పోయి లోపలికి పోయి మన చిన్నప్పుడు క్వార్టర్స్ అయితే చూద్దాం ఎలా ఉందో.
ఇంతకుముందు అయితే ఇక్కడనే ఉండే పోలీస్ స్టేషను, ఇప్పుడైతే మారిపోయింది. సో అక్కడ కట్టారు పోలీస్ స్టేషన్. మనం ఉన్న ఇల్లు అయితే అది, అక్కడ డోర్ తెరిచి ఉంది కదా, అది మనం ఉన్న ఇల్లు. సో ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది. అప్పుడు కొత్తగా ఉండే క్వార్టర్స్, సో ఇప్పుడేమో మొత్తము పాతబడిపోయినాయి. మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కదా. సో అటు మొత్తం ఫెన్స్ ఉంటుంది. అండ్ అక్కడైతే ఆటోలు ఉన్నాయి చూడండి మొత్తం. ఇక్కడేమో క్రికెట్ ఆడేది మేము చిన్నప్పుడు మొత్తం. అండ్ అప్పుడు పెద్దగా అనిపించేది, ఇప్పుడేమో చిన్నగా అనిపిస్తుంది. సో ఆ డోర్ తెరిచి ఉన్నదే మన ఇల్లు. అప్పుడేమో హైట్లో కనిపించేది, ఇప్పుడు మట్టి పోసి పోసి కొంచెం డౌన్ అయిపోయిందంట. సో ఆ చెట్టు చిన్నప్పటి నుంచి అయితే ఈ చెట్టు ఇంతే ఉంది. ట్వంటీ త్రీ ఇయర్స్ అయితే మనం ఆఫ్టర్ ట్వంటీ త్రీ ఇయర్స్ అయితే మనం మన ఇంటి దగ్గరకు వచ్చినాం చూడండి. పెద్ద చేంజ్ ఓవర్ ఏం లేదు కానీ పోలీస్ స్టేషన్ అవన్నీ బట్ సిమిలర్గా ఉన్నాయి కానీ కాకపోతే మొత్తం కన్స్ట్రక్షన్ అంతా చేంజ్ అయిపోయింది, మొత్తము పగిలిపోయినాయి అనమాట. ఇల్లులు అయితే పాత పడిపోయినాయి. సో మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి క్వార్టర్స్లన్నీ. మనమైతే మన ఇంటి నుండి, I mean మన పాత ఇంటి నుండి టూ థౌజండ్ టూలో ఉన్న ఇంటి నుండి అయితే మనము టౌన్లోకి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం టౌన్లో ఎలాంటి చేంజెస్ ఉన్నాయో. పోలీస్ స్టేషన్ నుంచి ఇంకా రైట్ తీసుకొని లోపలికి వెళ్తే ఇంకా టౌన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంతకుముందు మనం ట్యూషన్కి ఇటే వెళ్ళాలి. సో లోపల టౌన్లో మనకైతే ట్యూషన్ చెప్పేది. సో ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళేది ట్యూషన్కి పొద్దున సిక్స్కి. అప్పుడైతే ఇవన్నీ ఏం లేవు అనమాట. ఇప్పుడు చూడండి అంత ఇల్లులు వచ్చేసినాయి. ఇంకా ముందరైతే ఒక చిన్న కుంట ఉండేది, చిన్న చెరువులాగా. అది ఉందో పూర్తి చేసారో తెలియదు, ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడైతే ఒక చిన్న చెరువు ఉండేది సెంటర్ దగ్గర. ఓ మొత్తం చేంజ్ అయిపోయింది అసలు. ఈ రోడ్డు లే ఈ రోడ్డు ఉండేది అనుకుంటా. ఇక్కడ ఒక స్కూల్ ఉండేది, తెలుగు మీడియం స్కూలు. సో ఇదే ఇక్కడనే కుంట ఉండేది, చిన్న కుంట అనేది రోడ్లు. ఆ కుంట మొత్తం తీసేసారు చూడండి, మొత్తం ఇల్లులు వచ్చేసినాయి. అండ్ ఇక్కడైతే బస్ స్టాండ్ పడిపోయింది. ఇంతకుముందు ఈయనే బస్సులు ఆగాయి కానీ సపరేట్ బస్ స్టాండ్ అయితే ఏం లేదు. సో ఇప్పుడైతే సపరేట్ బస్ స్టాండ్ వచ్చేసింది. సో ఇదే వాడపల్లి మెయిన్ టౌన్ అనమాట. ఇక్కడ చూడండి ఎస్బీఐ బ్యాంక్ ఉంది. ఇంతకుముందు బ్యాంక్ అయితే ఉండకపోతే ఈడ ఈడైతే ఒక మెడికల్ షాప్ ఉండేది మనకి. సో ఆ మెడికల్ షాపు క్లినిక్ ఉంది కానీ మెడికల్ షాప్ అయితే లేదు. సో ఇంతే యాజ్ it is same ఉంది. ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత కూడా వాడపల్లి సిమిలర్గానే ఉంది. అండ్ కొంచెం రోడ్ ఎక్స్టెండ్ అయింది. ఇటు స్ట్రైట్ పోతే మన ట్యూషన్ మన ట్యూషన్ టీచర్ వాళ్ళ ఇల్లు వస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు ఉన్నాడో లేదో తెలియదు మన ట్యూషన్ సారు. సో ఇటైతే వెళ్ళిపోదాం. సో ఇది మన వాడపల్లి టౌన్ అనమాట. వాడపల్లి డౌన్ టౌన్ అనుకోండి అండ్ వాడపల్లి సెంటర్ అనుకోండి. సో ఇది.
మనం సెంటర్ నుండి అయితే కృష్ణా రివర్ కృష్ణా రివర్ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడనే మనకి శివాలయం కూడా ఉంటుంది అనమాట. అండ్ లాస్ట్లో నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఒకసారి, ఇక్కడ చిన్న చిన్న మనకి రాజుల కోటలు కూడా ఉండేవి. అవి ఇప్పుడు ఉన్నాయో పూర్తి చేసారో తెలియదు, చూద్దాం ఒకసారి. సో వేలో మనం దారిలో పోతుంటే మాత్రం అవి కనిపించాయి. సో ఇంతకుముందు అయితే ఈ రూట్ కనిపిస్తుందిగా, ఇది డైరెక్ట్ కృష్ణా రివర్కి పోతుంది అనమాట. ఆ రూట్ అయితే ఉండేది కాదు, ఇప్పుడు రీసెంట్గా చేసారు. అండ్ ఇక్కడ నేనైతే నేనైతే ఇక్కడ లోకల్స్తో మాట్లాడినా, కొంచెం ఆ కుంట అవన్నీ అయితే చేంజెస్ జరిగినాయి బాబు అని అయితే చెప్పారు. అండ్ ఈ రోడ్డు కూడా వేసారు అని అయితే చెప్పారు. చూద్దాం ఈ చిన్న చిన్న ఈ రాజుల కోటలు ఆనవాళ్ళు ఉన్నాయో లేవో చూద్దాం ఇప్పుడు. ఇది చూడండి. సో ఆ చిన్న రాజుల కోటల గోడలు ఉన్నాయి, ఇవే ఆ గోడలు. సో ఆ గోడలు అయితే ఉన్నాయి కానీ ఆ కోటలు అయితే ఇప్పుడు మొత్తము శిథిలావస్థ స్థితికి అయితే వెళ్ళిపోయినాయి, అవి అయితే లేవు ఇప్పుడు మొత్తము. సో అక్కడ కూడా కొంచెం ఉంది చూడండి, చూపిస్తా. సో కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నట్టయితే లేదు, కొంచెం అప్పుడు కనిపించేది. ఇప్పుడైతే జస్ట్ ఇంకా గోడల్లాగా మిగిలిపోయినాయి అనమాట. మేబీ రోడ్ మేబీ రోడ్ ఎక్స్టెన్షన్లో దాన్ని అయితే తీయడం జరిగిందేమో. చూడండి, నేను చెప్పాను కదా అయ్యే అవన్నీ రాజుల కోటలు అనమాట, చిన్న చిన్నవి. సో అంతా రోడ్డు పెద్దగా రోడ్డు మట్టేసి పైకి లేపేసరికి అవన్నీ డౌన్ వెళ్ళిపోయినాయి చూడండి. సో ఆ గోడలు అయితే ఇంతే ఉన్నాయి, మనకి కొంచెం కనిపిస్తున్నాయి. సో ఇదంతా అదే. అండ్ ఇటు స్ట్రైట్ పోతే మనం ఇందాక చెప్పినట్టు రివర్ వస్తుంది అనమాట. మేము చిన్నప్పుడు అయితే ఇక్కడికి వచ్చి ఆడుకునేది, సో సైకిల్ మీద వచ్చి ఆడుకునేది మనము. ఇవి చిన్న రాజుల కోటలు అనమాట. ఇంకోటి వేరే మొత్తం ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా దాని పని, జస్ట్ అట్లా ప్రతీకల్లాగా అట్లా మిగిలిపోయినాయి. బాగా డెవలప్మెంట్ అయితే ఉంది, మొత్తం ఇల్లులు పడ్డాయి. అప్పుడైతే ఇటు ఏం లేకపోదు యాక్చువల్, అప్పుడు అసలు ఇందాక చెప్పినట్టు రోడ్డే లేకపోదు. ఇప్పుడు చూడండి ఎంత డెవలప్ అయిపోయిందో మొత్తం. సో గుడ్ థింగ్ ఏంటంటే ఇంద కృష్ణ పుష్కరాలు అప్పుడైతే సపరేట్గా ఇట్లా వేరే దారి వేయడం బెటర్ అయింది. ఎందుకంటే పుష్కరాలకు వచ్చేటోళ్ళు ఈ దారిలో వెళ్ళిపోతారు, మళ్ళీ టౌన్కి రావాల్సిన అవసరం లేదు కాబట్టి. సో ఈ ఈ ఎంట్రన్స్ కూడా ఇంతకుముందు పురాణ కోటనే, ఇది కూడా చూడండి కనిపిస్తుంది కదా, ఇది కూడా పురాణ కోటనే. సో దీన్ని మాత్రం అంతే ఉంచేసారు, ఇది చూడండి అంతే ఉంచేసారు దీన్ని మాత్రం. మనమైతే శివాలయం దగ్గరికి అండ్ కృష్ణా రివర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో మీకైతే ఇప్పుడు అది చూపిస్తా, రైట్లో కనిపిస్తుందిగా అదే మన శివాలయం అన్నమాట. సేమ్ అంతే ఉంది. సో ఈ శివాలయం మనం ఈ రోడ్ నుంచి నడుచుకుంటే కిందికి పోతే మనకైతే Krishna river and Musi river రెండు కనిపిస్తాయి అన్నమాట. సో ఆ రెండు రివర్స్ ఇక్కడ మీట్ అయిపోతాయి. అండ్ రైట్ సైడ్లో మీకు మన బార్డర్ కూడా చూపిస్తా. శివాలయం అయితే సేమ్ ఉంది, కాకపోతే ఈ అంతా కొంచెం డెవలప్ చేసారు లెఫ్ట్ సైడ్. ఇంతకుముందు ఈ అంతా ఉండేది కాదు, ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ ఏర్పాటు చేసారు అనమాట. సో ఇటు కనిపిస్తుందిగా రైట్ సైడ్, అదే మన శివాలయం ఎంట్రన్స్ అనమాట. సో మనకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా టైం కుదిరినప్పుడైతే లోపలికి వెళ్ళి మొత్తం డీటెయిల్గా చూపిస్తా శివాలయంని. అండ్ ఇటు ఇటు కనిపిస్తుందిగా లెఫ్ట్ సైడ్, అదే మనకు మూసీ రివరు. అండ్ రైట్ సైడ్లో కనిపించేది కృష్ణా రివరు. నేనైతే ఇంకా దిగి క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంతకుముందు ఇది ఉందో లేదో నాకైతే గుర్తులేదు. కాకపోతే ఇక్కడ మనకు బోట్ రైడ్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకో చూడండి, సో ఆడ బోట్స్ కనిపిస్తున్నాయి కదా, జనాలు ఇక్కడ నుంచి ఆడ వరకు తీసుకెళ్తారు మనకి, ఆడ నుంచి మళ్ళీ అయితే రివర్స్ తీసుకొస్తారనమాట. సో ఇట్లా ఈ రివర్ని స్ట్రైట్గా తీసుకొని పోతే మనకైతే విజయవాడ వస్తుంది, అంతే కదా. ఈ కృష్ణా రివర్ని స్ట్రైట్గా తీసుకొని పోతే మనకైతే విజయవాడ వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్ కృష్ణా బ్యారేజ్లో, ప్రకాశం బ్యారేజ్లో దిగుతాం. ఎవరైనా కావాలంటే ట్రై చేసుకోవచ్చు బోట్ ఎక్కి. కాకపోతే మనకు కాకపోతే మనకి అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి బోట్ రైడింగ్లో జస్ట్ మనం బై రోడే పోవాలి. సోమవారం I mean, so తొలి ఏకాదశి అంట. సో అంతా ఏర్పాట్లు అయితే చేస్తారు గుడిలో అండ్ ఇక్కడ మొత్తం. సో చూడండి, సో మనమైతే మన లొకేషన్కి వచ్చేసినాం. సో ఇదే అనమాట మన కృష్ణా మూసి నది సంగమాలు. సో రైట్ సైడ్ వస్తుంది కదా, ఇది Krishna river. And left side వస్తుంది కదా, ఇదైతే మూసీ రివరు. ఈ రెండు కలిసి ప్లేస్ ఇదే. ఈ రెండు ఇక్కడ కలిసి ఇటు నుంచి అయితే మనం ఇందాక చెప్పినట్టు అటు వెళ్ళిపోతాయి విజయవాడ సైడ్. అండ్ రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా ఒక బ్రిడ్జ్. సో ఆ బ్రిడ్జే అనమాట మనకు ఆంధ్ర అండ్ తెలంగాణ బార్డరు. ఆ బ్రిడ్జ్ అవతలేమో తెలంగాణ అండ్ ఇటు సైడ్ ఏమో ఆంధ్ర. ఇది చూడండి, మీకైతే చూపిస్తా ఇప్పుడు. సో ఆ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా అక్కడ దూరంలో, సో అదే అనమాట మనకి ఆ బ్రిడ్జ్ అవతలేమో Andhra and left side left side ఏమో ఇటు సైడ్ ఏమో ఆంధ్ర అండ్ రైట్ సైడ్ ఏమో తెలంగాణ. సో ఇది చూడండి, ఇది మన కృష్ణా రివరు. ఫుల్ ఫ్లో అయితే ఉంది కృష్ణా రివరు. ఇది చూడండి, బోట్ని అయితే తిరగలబెట్టారు. ఇందాక చెప్పినా కదా ఇక్కడ బోట్ రైడ్స్ కూడా ఉంటాయని. చూడండి, మనకు బోట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ జనరల్గా ఇక్కడ కృష్ణా పుష్కరాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనమైతే టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ నాకు తెలియదు ఎగ్జాక్ట్గా, ఆ టైంలో అయితే వచ్చినాం మనం ఇక్కడ పుష్కరాలకి. And this is the full overview. మనకు రెండు నదులు కలిసే ప్లేస్ ఇది. సో ఇదే అనమాట. అది చూడండి మూసీ రివరు, అక్కడ నుంచి వచ్చేది మూసీ రివరు అండ్ ఇటు సైడ్ నుంచి వచ్చేది కృష్ణా రివరు. సో మనమైతే కొంచెం కేర్ఫుల్గా ఉందాం. మరి కొంచెం దూరం వెళ్తేనే లోతు అయితే గట్టిగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ కొంచెము ఎక్స్ప్లోర్ చేద్దామని కింద పడిపోయిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు. వాళ్ళకి ఈత వచ్చు కాబట్టి ఓకే, మనకు రాదు. సో కేర్ఫుల్గా ఉందాం. ఇంకేంటంటే మీకు వీడియోలో రికార్డ్ అయినప్పుడు కనిపిస్తుందో లేదో, మూసీ వాటర్ ఏమో అంత ఫ్రెష్గా ఉండవు, కానీ కృష్ణా వాటర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ బ్లూయిష్ కలర్లో అయితే ఉన్నాయి, ఇది కొంచెము గ్రే కలర్లో అయితే ఉంది, యాష్ కలర్లో. సో ఆ డిఫరెన్స్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట ఇక్కడ నుంచి చూస్తే. ఇంతకుముందు ఇంకా ఎక్కువ కనిపించేది చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం తక్కువ కనిపిస్తుంది, మేబీ పొల్యూషన్ అవన్నీ ఎక్కువ కావడం వల్ల. అండ్ సమ్మర్లో అయితే కొంచెం మూసీ నది అయితే ఎండిపోతుంది అనమాట. చాలామంది అయితే ఆడ కనిపిస్తుంది కదా, సో ఆ కొండలు అవన్నీ అక్కడ నుంచి అటు పక్కకైతే క్రాస్ చేస్తారనమాట. అండ్ చిన్నప్పుడు అయితే నేను మేము నా ఫ్రెండ్ అయితే ఆ పైన కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరకు వచ్చి ఆడుకునేటోళ్ళం. సో చాలాసార్లు అయితే సమ్మర్ హాలిడేస్లో అయితే మేము అక్కడ ఆడుకున్నాం అనమాట. సో ఇప్పుడు నాకు కరెక్ట్ వే తెలియదు ఆ కొండపైకి పోవడానికి. చూడండి ఆడ ఏదో చిన్న కోటలాగైతే ఉంది. సో అక్కడికైతే వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు అది అది ఎగ్జాక్ట్లీ దానికి ఎట్లా వెళ్ళాలో నాకైతే రోడ్ తెలియదు అనమాట. సో ఇది మన కృష్ణా అండ్ మూసీ నది కలిసే ప్లేస్ అనమాట. అండ్ మన Andhra and Telangana border. Lucky to spend my childhood precious two years here. So ఇంకా ఇక్కడ నుంచి అయితే మన స్కూల్కి వెళ్ళిపోదాం, చూద్దాం మనకు అక్కడ పర్మిషన్ ఇస్తారో లేదో. సో ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయి మన స్కూల్ని అయితే చూసేద్దాం. ఇంపార్టెంట్ విషయం మర్చిపోయింది ఏంటంటే ఈ వాడపల్లి చుట్టుపక్కల అయితే మనకి around six to seven cement factories అయితే ఉంటాయి అన్నమాట. UltraTech, Indian cements, Penna cements అవన్నీ చాలా సిమెంట్ ఫ్యాక్టరీస్ అయితే ఉంటాయి ఈ మొత్తం ఈ వాడపల్లి చుట్టుపక్కల మనకైతే. మనమైతే మన స్కూల్ దగ్గర ఏరియాకి వచ్చేసినాం. ఇదే ఇండియన్ సిమెంట్స్ లిమిటెడ్ చూడండి, ఇంతకుముందు రాసి అని ఉండే. సో ఇదే విష్ణుపురం కాలనీ, ఇందులోనే అనమాట మన స్కూల్ ఉండేది ఇంతకుముందు. సో ఇలా అయితే మన స్కూల్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి మనం. చూడండి మనమైతే విష్ణుపురం కాలనీలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. సో ఇదే అనమాట. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మన స్కూల్కి వెళ్తాం. సో మనమైతే బై వాక్ వెళ్తున్నాం ఇప్పుడు. రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో అయితే మనకు ఒక చిన్న హాస్పిటల్ ఉంటుంది అనమాట. సైడ్లో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే క్వార్టర్స్లు అనమాట ఫ్యాక్టరీ వర్కర్స్కి. అండ్ మొత్తం కాలనీ మొత్తం ఎక్కడ చూసినా మీరైతే పచ్చదనం అయితే కనిపిస్తుంది. ఫ్యాక్టరీ నుండి వచ్చే పొల్యూషన్ నుంచి బయటపడడానికి చిన్నప్పటి నుంచి అంతే ఉన్నాయి ఈ క్వార్టర్స్లు చూడండి. సో చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుంది. చూడండి ఏదో విల్లాలో ఉన్నట్టయితే ఉంటాయి, సేమ్ అంతే ఉన్నాయి చిన్నప్పటి నుంచి. మన స్కూల్కి అయితే వచ్చేసినాం. సో ఆడొక మనకు షెడ్ కనిపిస్తుంది కదా, చిన్న షెడ్, అది స్టోర్ ఉండేది చిన్నప్పుడు కొనుక్కోవడానికి. సో ఈ మన స్కూల్ బస్సెస్ అనమాట. స్టిల్ పేరైతే సేమ్ ఉంది, రాశి హై స్కూల్ అని. ఈవెన్ the factory మారినా కానీ గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది ఈ స్కూల్ది. అండ్ స్కూల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సైడ్లో కనిపిస్తుందిగా ఇదే మన స్కూలు. మన స్కూల్కి అయితే వచ్చేసినాం చూడండి, రాశి హై స్కూలు. సో ఇప్పుడేమో రాశి డిఏవి హై స్కూల్ అని అయితే పెట్టిర్రు. సో చూడండి ఎంత పెద్దగా ఉందో స్కూలు, చాలా పెద్దగా ఉంటుంది. నేను చదివిన అన్ని స్కూళ్ళల్లో ఇదే పెద్ద స్కూలు. నేను టెన్ క్లాసెస్ చదివితే అందులో సిక్స్ స్కూల్స్ మారినా అనమాట చిన్నప్పటి నుంచి. సో నేను ఇంతవరకు చదివిన స్కూళ్ళల్లో ఇదే చాలా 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 పెద్ద స్కూల్. గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చిన్నప్పుడు అయితే ఇక్కడ ముందర మేమంతా లంచ్ చేసేటోళ్ళం ఈ గార్డెన్లో. ఇదే అనమాట మన ప్లే గ్రౌండ్. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మేము సాకరు, క్రికెట్ అన్నీ ఆడేదన్నమాట. సో దాని వెనకాల అయితే విష్ణుపురం రైల్వే స్టేషన్ ఉంటుంది. చూడండి ఎంత పెద్దదో గ్రౌండ్ అయితే. అండ్ ఇది మనం ఇక్కడ ప్రేయర్ ఉండేది, ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ ఇక్కడ ఉంటుంది అనమాట మనకి. సో మన ప్రేయర్ అవన్నీ ఇక్కడ జరుగుతుంది. నా స్క- నా క్లాస్ వచ్చేసి పైన ఉండేది చిన్నప్పుడు, ఫోర్త్ అండ్ ఫిఫ్త్ క్లాసెస్. ఇప్పుడు ఎక్కడున్నాయో తెలియదు మనకు. సో కింద ప్రిన్సిపల్ రూమ్ ఉంది, అదైతే సేమ్ ఉందన్నమాట. సో ఇది మన స్కూలు. సో మన పోరగాళ్ళు అయితే వచ్చారు. మన చిన్నప్పుడు స్కూల్లో ఇప్పుడు చదువుతారు ఈ పోరగాళ్ళు సేమ్ స్కూల్లో. చెప్పండి రా, మీ పేరేంది?
My name is Kaushik Acharya.
నా పేరు Tanush.
I am studying fifth class. I am following this vfamilystories. I have been uh, my dream is uh, this studios. Thank you.
My name is Tanush. I am studying ninth class. I am one singer in uh, Nalgonda mandal level.
ఓ, నువ్వు సింగర్వా? Okay okay, nice nice.
Mandal mandal level.
Okay okay,
This is very um, Rasi school was a, a very um, wonderful school I, and also a very
పర్లేదు చెప్పు, ఏం కాదురా, భయపడకు, ఏం కాదు. తెలుగులోనే చెప్పు, ఇంగ్లీష్ లేకపోయినా ఏం కాదు, చెప్పు.
ఈ రాశి స్కూల్లో చాలామంది చదివారు. చ- చదివిన వాళ్ళందరూ పాస్ అయ్యి PS Rao sir PS Rao sir గారి పేరును ఆ, మన రాష్ట్రం దగ్గర తీసుకుపోయారు. అది మనకి చాలు.
ఓకే నైస్, మంచిగా చదువుకోండి. ఓకే, సో ఇది మన పోరగాళ్ళు, మన స్కూల్ వాళ్ళు. ఆ, సో ఇది మన స్కూల్ అనమాట. సో చాలా నాస్టాలజిక్గా ఉంది నాకైతే. ఆఫ్టర్ నియర్లీ ఎంత నాకు తెలిసి twenty years, twenty three years అయితే నేను తర్వాత ఈ స్కూల్కి అయితే రావడం జరిగింది. I'm feeling so happy. School నుంచి అయితే బ్యాక్ వచ్చేసినాం. ఇంకా మనమైతే మనం మిర్యాలగూడకు బ్యాక్ వెళ్ళిపోదాం. సో చాలా చాలా హ్యాపీగా ఉంది మన చిన్ననాటి స్కూల్ని అయితే చూసినందుకు. ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.